శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Vruschika rasi వారికి మే 16 నుంచి 31 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి ఈ పక్షంలో ప్రత్యేకంగా గురుగ్రహం అష్టమ స్థానంలోకి మారడం అయింది. అంటే ఒక విధంగా అష్టమ స్థానం అన్నది సడన్గా అనుకోకుండా జరిగే సంఘటనలకి కారణం అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా శుభగ్రహం అష్టమంలో ఉన్నప్పుడు సాధారణంగా మంచి కార్యక్రమాలకే ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చెడు ఇక్కడ ఊహించడానికైతే లేదు. అదే అష్టమంలో మనకి పాపగ్రహాలు వచ్చినప్పుడు యాక్సిడెంట్లు, ప్రమాదాలు, మరణాలు అటువంటి సంభవిస్తూ ఉంటాయి. శుభగ్రహాలు వచ్చినప్పుడు సడన్గా శుభవార్తలు బంధువుల దగ్గర నుంచి పెళ్ళనో, సంతానం కలిగిందనో, ఏదైనా లాటరీ వచ్చిందనో ఇటువంటి అదృష్టకరమైనటువంటి వార్తలు వినడం జరుగుతూ ఉంటుంది. మరి Vruschika rasi వారికి ధనాధిపతిగా అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఒక విధంగా ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. అయితే మీది మీ కుటుంబానికి సంబంధించిందే. మీ కుటుంబంలో ఎవరికైనా సడన్గా ఏదైనా పెద్ద బహుమతి రావచ్చు, లేదంటే వారు చేసినటువంటి పనులకి ఏదైనా ప్రభుత్వ అవార్డు రావచ్చు. అలాగే ఇన్సూరెన్స్, చిట్ ఫండ్స్ ద్వారా కానీ మీ పెద్దవారు ఎవరైనా మీకు ఏదైనా స్థిరాస్తి రాసిపెట్టి ఉండి వారు తదనంతరం మీకు ఈ సమయంలో ఆ ఆస్తి, ఆ ధనం మీకు వచ్చే అవకాశం ఉన్నది. ఏదైనా ఒక జాతకం ధనయోగం ఉన్నదా, జీవితాంతం ఏ విధంగా మనకి ఆర్థిక పరిస్థితి ఉంటుందని తెలియాలంటే మనకు కంపల్సరిగా అష్టమ స్థానం కూడా బలంగా ఉండాలన్నమాట. ధనస్థానం అన్నది కామన్గా తెలుసు, లాభస్థానం అన్నది ఓకే, కానీ అష్టమం అన్నది ఇంపార్టెంట్, అది అదృష్టానికి సంబంధించింది. అందువలన అష్టమంలో శుభగ్రహాలు ఉన్నప్పుడు వారు ఏదైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే వారికి అనుకోకుండా కానీ సడన్గా కానీ గొప్ప పెద్ద మొత్తంలో రుణ సౌకర్యం దొరుకుతుంది. ఆ వ్యాపారం కూడా సజావుగా సాగే అవకాశం ఉంటుంది. అంటే జన్మజాతకంలో మాట ఇది. అష్టమంలో శుభగ్రహాలు ఉంటే వాడు వ్యాపారం బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అదే అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే వాడు ఎంత పెద్ద వ్యాపారం చేసినా చివరికి నష్టపోవడం కానీ, లేదంటే ఏదైనా లీగల్ ఇష్యూలో చిక్కుకొని మరి కటకటాలు లెక్కవలసి రావడం కానీ రావచ్చు. ఇది ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఈ విధంగా అష్టమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే వారు బ్లాక్ మనీగా అనేక కోట్ల వందల కోట్లు సంపాదించి చివరికి జన్మస్థానంలోకి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది. అటువంటి గురువు మన Vruschika rasi వారికి అష్టమ స్థానంలో ప్రవేశించడం వల్ల మీరు ఈ సమయంలో ఏదన్నా ఒక కొత్తగా ఒక స్కూలో, ఒక ఆధ్యాత్మిక సంస్థ, ఒక రెస్టారెంటు ఏదన్నా ప్రారంభించుకోవచ్చు. నిరభ్యంతరంగా మీకు దానికి కావాల్సిన ధనం సమకూరుతుంది. ఇక లాభ నష్టాలు అన్నది మీ ప్రవర్తన బట్టి ఆధారపడి ఉంటుంది. మొత్తం మీద కొత్త వ్యవహారం, కొత్త ఆదాయం లభిస్తుంది. ఇక ఐదో స్థానంలో శని భగవానుడు, ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉండే రాహు.
శుక్రగ్రహం కూడా అక్కడ ఉన్నాడు. అందువల్ల ఏదైనా ప్రలోభానికి లొంగడం కానీ, ఏదైనా ఒక ఎంటర్టైన్మెంటు, ఒక బ్లాక్మెయిలింగో, ఒక జోదమో, పేకాటో, బెట్టింగులు భారీ మొత్తంలో నష్టపోయే సూచనలు ఉన్నాయి. లేదంటే ఏదన్నా ఒక వ్యక్తి ద్వారా మిమ్మల్ని అన్పాపులర్ అవడం కానీ, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కొత్త విషయాల్లో ఎంటర్ అవ్వకుండా ఉండడం మంచిది. పరిచయం లేని వాళ్ళతో పరిచయం పెంచుకోవద్దు. కొత్త అగ్రిమెంట్స్, డీలింగ్స్ లేకుండా కొంతకాలం పాటు జాగ్రత్త వహించడం మంచిది. ఏదైనా మే 18 తర్వాత మన రాహు 4వ స్థానంలోకి, కేతు 10వ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు 4, 10 మీ యొక్క పర్సనల్ వ్యవహారాలు, స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాలు, అలాగే వృత్తి వ్యవహారాల్లో కొన్ని అనుకోని మార్పులు కానీ, చికాకులు, ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొంతవరకు అప్రమత్తంగా ఉండాలి. మీ స్థిరాస్తి ఏదైనా ఉంటే అది అద్దెకిచ్చాలనుకుంటే చాలా జాగ్రత్తగా చూసి ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే మీ స్థిరాస్తి కబ్జాకి గురవడం కానీ, ఇతరుల ఆధీనంలోకి వెళ్ళడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు మీ యొక్క సొంత స్థిరాస్తికి మీ ఊర్లో ఉన్నాం, మీరు సిటీలో ఉన్నాం, ఎక్కడన్నా మీ ఆస్తిని మాత్రం కొంతవరకు దాన్ని భద్రత విషయంలో జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇక ముఖ్యంగా కుజుడు భాగ్యస్థాన సంచారం కొంతవరకు అది మీ యొక్క వ్యక్తిగత అభివృద్ధికి కారణమవుతూ ఉంటుంది. మరి భాగ్యంలో ఉన్నటువంటి కుజుడు వ్యయాన్ని వీక్షించడం వల్ల చాలా వరకు స్థిరాస్తి కొనడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కంపల్సరీగా ఏదన్నా స్థిరాస్తి కొనే ప్రయత్నం చేస్తారు. ఇదే సమయంలో మీ యొక్క రక్త సంబంధికులకి, అన్నదమ్ములకి, బంధువులకి కంపల్సరీగా మీరు ఒక విధమైనటువంటి ఆర్థిక సహకారం అందించే అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క సంతానానికి విద్యా విషయంలో కూడా ఎక్కువ మనీ ఎక్స్పెండిచరు ఇండికేట్ చేస్తుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారాడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కులగురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.